praveen pagadala మరణం సంభవించక ముందే ప్రవీణ్ గారిని ఆ దేవుడు 3 సార్లు కాపాడాడని, నాలుగోసారి మాత్రం ప్రాణం పోయింది అంటూ కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దానికి బలం చేకూర్చేలాగే praveen pagadala ఆయన జర్నీ మొత్తం చూసుకున్నట్లయితే ఆయన 3 సార్లు కింద పడ్డం, మళ్ళీ పైకి లేవడం, ఆయన ప్రయాణాన్ని కొనసాగించడం జరిగింది. నాలుగోసారి ఆయన ప్రమాదవశాత్తు మరణించారు అన్నట్లుగా కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రముఖ పాస్టర్ అయినటువంటి praveen pagadala గారి మరణం సంభవించక ముందు దేవుడు ఆయన్ని 3 సార్లు కాపాడాడని, నాలుగోసారి మాత్రం ఆయన ప్రాణం పోయిందని, ఆయన జర్నీలో మొత్తంగా ఆయన 3 సార్లు కింద పడ్డాడని, మళ్ళీ లేచి ఆయన తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ నాలుగోసారి జరిగినటువంటి ప్రమాదంలో ఆయన మరణించారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏం జరిగింది?
యాక్చువల్గా praveen pagadala గారు మరణం అది యాదృచ్ఛికమా లేదంటే హత్య అనేది ఎవరికీ తెలియదు. కాకపోతే ఇది అనవసరంగా దుమారం రేపడానికి, ఒక రాజకీయ రంగు పులుముకోవడానికి చేసిన దుమారం మాత్రమే లేపారు, బురద జల్లే ప్రయత్నం అయితే చేశారు కొన్ని సంఘాలు, పేర్లు అనవసరం. అయితే ఇప్పుడు ముందు నుంచి తీసుకుంటే జర్నీ, ఆయన సుమారుగా 50 years, ఒక 50 years దగ్గరలో ఉండే పర్సన్. అటువంటి praveen pagadala గారు హైదరాబాదు నుంచి రాజమండ్రి వరకు బై టూ వీలరు ప్రయాణం. మేబీ ఆయనకి చాలా ఇష్టం అనుకుంటా. దాన్ని చాలామంది ఏం చెప్పారంటే ఆయన చాలా సింపుల్గా ఉంటాడు, ఎక్కడికైనా బైక్ మీద వెళ్ళిపోతాడు, పెద్దగా కారు ఆర్భాటాలు అవే ఉండవు అని. అది పక్కన పెడితే సేఫ్టీ అనేది ముందు ముఖ్యం కదా. సరే, ఆయన ఇష్టము, లేదంటే ఆన్ the వేలో చాలా వరకు చాలామందిని కలవాలి వెళ్ళాలనుకున్నాడు కాబట్టి ఈ టూ వీలర్ మీద, ఎన్ఫీల్డ్ బైక్ మీద స్టార్ట్ అయినట్టుగా ఉంది. సో స్టార్ట్ అయిన తర్వాత తెలంగాణ అంతా వెళ్ళి అక్కడ కూడా మళ్ళీ ఎల్బీ నగర్ దాటాకో ఎక్కడో పెద్దంబర్పేటలో ఒక షాప్ దగ్గర ఆగారు, ఏవో కొనుక్కున్నారని కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. అవి ఇప్పుడు మనం ఈ చర్చిలో మాట్లాడొచ్చో కూడా నాకు తెలియదు. ఆ తర్వాత ఎప్పుడైతే నందిగామో అదే ఆంధ్రాలోకి ఎంటర్ అయ్యారో, ఎన్టీఆర్ జిల్లాలోకి ఎంటర్ అయ్యారో, అక్కడ ఆ కేసరి దగ్గర ఎక్కడో ఒకసారి పడిపోయారని, ఆ తర్వాత కొంచెం సైడ్కి రిలాక్స్ అయ్యి తేరుకొని విజయవాడ వెళ్ళి విజయవాడలో ఒక 3-4 గంటలు ఆయనకు సంబంధించిన వాళ్ళని కలిశారు, స్పెండ్ చేశారు, ఏదో చర్చించుకున్నారు. తర్వాత మరలా ఏలూరు ముందు, ఏలూరు తర్వాత ఇంకోసారి మళ్ళీ షాప్ దగ్గర ఆగి మళ్ళీ ఆయనకు అవసరమైన ఏవో కొనుక్కున్నారని, కొనుక్కుని మళ్ళీ బయలుదేరిన తర్వాత ఇంకా విజయవాడ దగ్గర ఇక్కడ గొల్లపూడి దగ్గర కూడా ఒకసారి మళ్ళీ పడిపోయారంట. అది మనకి ఇప్పుడు సీసీ ఫుటేజ్లో కూడా చూడొచ్చు. అంటే ఇవన్నీ ఎందుకు ఇంత పోసగుచ్చి చెప్పాల్సి వస్తుందనంటే, ప్రతి ఒక్కరూ సంఘటనా స్థలానికి వెళ్ళడం ఇది ఖచ్చితంగా హత్య.
ఇక్కడ రక్తం మరక ఉంది కాబట్టి ఇది ఖచ్చితంగా కొట్టి చంపేశారు, ఇక్కడ అద్దం పగిలింది కాబట్టి ఎక్కడో ఆందివేల ముందే కొట్టేశారు, ఆ దెబ్బలు తాళలేక ఆయన అలా మైకి వచ్చి పడిపోయాడు కాబట్టి చనిపోయాడు. ఇలాగ ఎవరికి నచ్చిన కథనం వాళ్ళు రాసేస్తున్నారు అనమాట. రాసేసి ఒకడు అంటాడు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఇది ఖచ్చితంగా పాస్టర్ ప్రవీణ్ గారి హత్య అంటాడు. ఇంకోటి అంటాడు నేను సాయంత్రం ప్రెస్ మీట్లో నీకు సరైన సాక్ష్యాధారాలు ఇస్తాను, ఇది హత్య అంటాడు. ఇంకోటి అంటాడు ఈ ప్రభుత్వం మిగతా మతస్థుల్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు కాబట్టి ఇది జరిగింది అని అంటాడు ఒకడు. ఇంకోటి అంటాడు వేరే మతస్థుల యొక్క ప్రవచనకర్తలు వీరిని దుమ్మెత్తిపోసారు, ఎప్పటి నుంచో టార్గెట్లో ఉన్నారు కాబట్టే ఆలేయులు చంపేసి ఉంటారు అంటాడు ఒకడు. ఇలాగ ఎవరికి నచ్చిన కథను అందరూ ఒక్కొక్కరు స్క్రిప్ట్ రైటర్సే, వీళ్ళందరూ ఒక సీరియల్ రైటర్స్, సినిమా రైటర్స్లో తయారయ్యారు. సో ఎప్పుడైతే ఇది అయ్యిందో ప్రభుత్వం తరపున ఒక మంత్రి అంటే లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు, ఒక సాధారణ మరణం యాక్సిడెంట్గా జరిగిందని. దాన్ని కూడా తప్పుబట్టి ఒక మాజీ ఎంపీ కాంగ్రెస్ తరపున పోటీ చేసిన హర్ష కుమార్ లాంటి వ్యక్తులు కూడా సంఘటనా స్థలానికి వెళ్ళిపోయి ఇది ఇక్కడ జరిగింది, ఇలా జరిగింది, ఇది ఖచ్చితంగా దీనికి సంబంధించిన ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయని చెప్పడం. అంటే ఇదంతా కూడా ప్రభుత్వాన్ని టార్గెట్ చేసేలాగా ఉన్నాయి. ఎప్పుడైతే ప్రభుత్వం టార్గెట్ చేసేలా ఉన్నాయో ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, హోంమంత్రి అనిత గారు వీళ్ళందరూ కూడా కొంచెం సీరియస్గా తీసుకొని టాప్ టు బాటమ్ అసలు ఆయన ప్రయాణం హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయితే బై రోడ్ ఎలా వెళ్ళాడు, దేని మీద వెళ్ళాడు, ఏ బండి మీద వెళ్ళాడు, ఎక్కడెక్కడ ఆగాడు, ఎక్కడెక్కడ ఏ మెడిసిన్ కొనుక్కున్నాడు, ఎక్కడ జారిపడ్డాడు, అన్నీ ఒక్కొక్కటిగా బయటకు తీస్తున్నారు. ఇందాక వచ్చిన వీడియో కూడా నేను చూశాను. అంటే ఒక లారీ వెనక్కి వెళ్తుంటే బస్సు వాడికి సైడ్ ఇవ్వడం కోసం లారీ వాడు పక్కకు వచ్చాడు, ఈయన ఇంకా వెళ్ళడానికి స్పేస్ లేక ఆ డివైడర్ దగ్గర ఊదుకుని అక్కడ పడిపోయాడు ఆయన. ఆ ఫుటేజ్ని ఇటువైపు నుంచి చూపించారు, మళ్ళీ అటువైపు కెమెరా నుంచి కూడా చూపించారు. ఇలాగ ప్రతిదీ మీరు అన్నారే ఇందాక ఎక్కడో పడిపోయారు తర్వాత రిలాక్స్ అయ్యారని, ఆ వీడియో ఫుటేజ్, తర్వాత ఏ షాపుల దగ్గర ఆగారు, ఏ ఐటమ్స్ కొన్నాడు, కొనకూడని ఏం కొన్నారు, డ్రైవింగ్లో ఉన్నప్పుడు అది స్వీకరించారా లేదా విషయం పక్కన పెడితే డ్రైవింగ్లో అవి ఎందుకు కొనాల్సి వచ్చింది, ఆ పర్టికులర్ పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ ద్రవ పదార్థాలు ఏవో ఒకటి. సో ఇలాగ రకరకాల అవన్నీ బయటకు తీస్తున్నారు. ఎందుకు అనవసరంగా? ఆయన నిజంగా ఒక మంచి ప్రవచనం చెప్పే పాస్టర్గా వీళ్ళందరూ గుర్తించారు. ఆయన ఒక మంచి వ్యక్తిగా గుర్తించినప్పుడు ఆయన ప్రశాంతమైన చావుని అందరూ సాగనంపకుండా బ్రహ్మరథం పట్టి మళ్ళీ ఆయన లేదు హత్య చేశారంటే అసలు డీప్గా వెళ్ళి పర్సనల్గా వెళ్ళి ఆయన అలాంటోడు ఇలాంటోడు అని చెప్పి ఆయన మరికొద్దిగా బదనాం చేసేలాగా ఈ సంఘాలే చేస్తున్నాయి. ఇదంతా ఎలా చూడాలి? సో ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే ఆయన ఫస్ట్ కేసర్ అని, ఆ చిల్లకల్లు దగ్గర ఒక దగ్గర అని, లేదా గొల్లపూడి దగ్గర ఆగాడని, లేదంటే ఏలూరు తర్వాత ఒకసారి స్కిడ్ అయి పడ్డారని, ఆఖరికి ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ ఆటోలు రెండు అడ్డంగా ఉండడం వల్ల ఈయన ఎంత ఫోర్స్గా వచ్చి పడిపోయాడు అనేది అని ఇలాంటి కథనాలన్నీ వస్తున్నాయి. ఆ కథనాల్ని అవి తప్పు, అవి అబద్ధాలు, ఇది ఖచ్చితంగా కోఇన్సిడెన్స్ అయితే కాదు, ఒక యాక్సిడెంట్లుగా జరిగింది, ప్రమాదవశాత్తు జరిగిందని మాత్రమే అని చెప్పడానికి పోలీసులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు? పోస్ట్ మార్టం మాకు అందరికీ చూపించండి, పోస్ట్ మార్టంలో అసలు ఏమైనా వచ్చింది, దాన్ని మీరు ప్రభుత్వం వాళ్ళు మార్చి చెప్తున్నారు. మరి అంటే వాళ్ళు ఖచ్చితంగా సీరియస్గా తీసుకుంటారా లేదా? మొత్తం టాప్ టు బాటం విప్పి పెడితే కానీ ఎవరు నమ్మడు. సో అన్నీ తీస్తున్నారు. సో ఈ తీయడం వల్ల 3 చోట్ల పడ్డాడని, ఆ పడ్డం వల్ల కూడా ఆయన ఒక దగ్గర ఫస్ట్ వచ్చిన వీడియో మీరు గమనిస్తే హెడ్ లైట్ పగిలిపోయింది, ఒక సిగ్నల్ లైట్ వేసి ఆయన మెల్లమెల్లగా వెళ్తున్నట్టుగా ఉంది. ఇంకొక దగ్గర పెట్రోల్ బంక్ దగ్గర వచ్చిన విజువల్ చూస్తే గొల్లపూడి దగ్గర ఆయన అలా ఫోర్స్గా వచ్చి సైడ్ కాపి మళ్ళీ ఇటు తిప్పి కాదని మళ్ళీ ఇటు తిరిగి ఇలా వెళ్తున్నాడు ఆయన. అంటే ఏదో సందేహంగా ఇటలా ఇటలా లేదు ఈ పని చూసుకుని వెళ్దాం, లేదు ఈ పని చూసుకెళ్దాం అన్నట్టుగా వెళ్ళారు. ఇప్పుడేమంటున్నారు, ఏదైతే యాక్సిడెంట్గా జరిగిందో అక్కడ పడిన వ్యక్తి పాస్టర్ ప్రవీణే, కానీ చూపిస్తున్న వీడియోలో ఆయన మాత్రం కాదట, ఇది ఎవరో చూపిస్తున్నారు అంటున్నారు. ఇది ఎక్కడ లెక్క? అవే టీ షర్టు, అవే జీన్ ప్యాంట్, అవే బట్టలు ఉన్నప్పుడు చనిపోయిన వ్యక్తి పాస్టర్ ప్రవీణే, ఆయన హత్య చేశారని చెప్పినారు. మరి ఈ వీడియోస్ అన్ని ఎందుకు ఒప్పుకోవట్లేదు? దీనివల్ల ఆయన నిజంగా ప్రైవేట్గా ఉన్నప్పుడు, పర్సనల్గా సింగిల్గా ఉన్నప్పుడు ఆయనకంటూ కొన్ని ఉండవా? ఆయన కూడా ఆయనలాగా ఉండాలనుకుని ఏదో ప్రవర్తించిన విషయాలు కూడా, పర్సనల్ విషయాలు కూడా బయటికి తీసి ఆయన బదనాం చేసే స్థాయికి ఈ సంఘాలన్నీ తీసుకొస్తున్నాయి. ఇలా సంఘాన్ని తీసుకురావడం వల్ల ఏమవుతుంది, వీళ్ళందరూ కూడా లేదు అని కంపల్సరీగా చంపేశారు, ఆయనకి 3 నెలల నుంచి థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి, కాల్స్ వచ్చాయి కాబట్టి ఇప్పటి నుంచో టార్గెట్ చేశారు, ఆ టార్గెట్ చేసిన వ్యక్తులు ఎవరో నాకు తెలుసు. ఇంతకుముందు ఒక వీడియో చూశాను, ఎవరో ఇంకో పాస్టర్ పేరు అనవసరం, దీనికి సంబంధించి ఒక ఇద్దరు వ్యక్తులు, ఆ ఇద్దరు వ్యక్తుల పేర్లు కూడా చెప్పాడు, నేను ఇప్పుడు చెప్పలేను. ఆ వాళ్ళే ఖచ్చితంగా టార్గెట్ చేసి మరీ చంపేశారు ఆయన్ని, నాకు దానికి సంబంధించిన సాక్ష్యాలు ఉన్నాయి. నిజంగా సాక్ష్యాలు అంటే మీరు పోలీస్ దగ్గరికి వెళ్ళండి, లేదా ప్రెస్ మీట్లో కూడా ఓపెన్ చేసి చూపించండి, ఇగో నా దగ్గర సాక్ష్యం.
పోలీసులు అదే కదా, దానికే కదా ఒక కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. మీ దగ్గర ఏదన్నా ఆధారాలు ఉంటే ఆధారాలను మాకు పంపించండి, ఆ కోణంలో కూడా మేము దర్యాప్తు చేస్తామంటూ పోలీసులు చెప్తున్నారు. ఒకవేళ మీ దగ్గర ఎటువంటి ఆధారాలు లేకపోతే మీరు అనుమానాలను వ్యక్తం చేయకండి, లేదా అది హత్య అని నిర్ధారించకండి, ఇది చాలా సున్నితమైనటువంటి అంశం దీని మీద రాజకీయ అలాగే మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా వ్యాఖ్యలు చేయకండి అంటూ పదే పదే కోరుతూ ఉన్నారు.
అంతే కదా, అవును, నిజంగా మీరు అన్నట్టు సాక్ష్యాలు ఉంటే ఎక్కడైనా సరే వాట్సాప్ నెంబర్ ఒకటి ఇస్తారు, మీ నెంబర్ ఎక్కడ ఎవరికి లీక్ చేయం, మీకు వీలైతే మీకు స్టేషన్కి రావాలని ఇబ్బంది ఉన్నా ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేయండి, మేము దాని తర్వాత దానికి అనుగుణంగా మేము దర్యాప్తు చేస్తాం, ఎవరు లెక్కలేంటో తెలుస్తాం. ఇప్పుడు అదే చెప్పారు, మరి ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి, వస్తుంటే ఏమవుతుంది, ఎవరికి ఇబ్బంది కలుగుతుంది? ఆ చనిపోయిన ఆయనకి ఆత్మశాంతి లేకుండా చేస్తున్నారు. అనవసరంగా వీళ్ళు లేనిపోని అపోహలు చేయడం వల్ల ఆ కుటుంబ సభ్యులకు కూడా ఆయన గురించి ఏ ఒక్క విషయం చిన్న తప్పుగా బయటకు వచ్చినా ఎంత బాధపడతారు. ఆయన పర్సనల్, అది ఆయన వ్యక్తిగతంగా తనకు తనలా ఉండాలనుకుంటాడు ఎప్పుడైనా సరే. అలా ఉండాలనుకుంటే ఆ ప్రైవసీ లేకుండా చనిపోయిన వ్యక్తి మీద లేనిపోని అభాండాలు వేసి ఇవన్నీ అనవసరం కదా. కాబట్టి అది మాత్రం వాస్తవం. 2-3 సార్లు పడ్డారైనా నాలుగోసారి పడినప్పుడు ప్రాణం ఇదైపోయింది.
దానికి ఇప్పుడు అది నిజంగా ఏం జరిగింది, ఇంకా ఈ గ్యాప్లో ఏమైనా జరిగిందా అని కూడా ఇంకా అనుమానాలు వ్యక్తం చేసే వాళ్ళు ఉన్నారు. ఇంకొక 2 రోజులు ఓపిక పడితే మొత్తం పూసగుచ్చినట్టు పోలీసులు అంతా అప్పచెప్తారు. అంతవరకు మనం వెయిట్ చేయాలి.
ఓకే అండి, thank you so much.